బాజీ గారు, షేక్ బాజీ గారు, మీ పార్టీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి ఆమె మొదట కొందరు అధికారులపైన ఫిర్యాదులు చేసిన అంశమే కొంత రాజకీయంగా వేడి పుట్టించింది. తర్వాత ముప్పై మంది అధికారులని బదిలీలు చేయాలని కోరటం, అందులోనూ ఈ అధికారులనే మళ్ళీ నియమించాలని సజెస్ట్ చేయటం, దీనిపైన ఎక్కువగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అభ్యంతరం వ్యక్తం అవుతుంది.
సార్ నమస్కారం సతీష్ గారు, అదేవిధంగా ప్యానల్ ఉన్నటువంటి రాజీవ్ గారికి, మన విద్యాసాగర్ గారికి, చూస్తున్న వ్యూయర్స్ కూడా మీ ద్వారా నమస్కారం తెలియజేస్తాను.
నమస్తే అండి. నమస్తే అండి.
సతీష్ గారు, ఒకటి ఇప్పుడు రాజీవ్ గారు మాట్లాడినటువంటి అంశాల్లో నేను ఒక ప్రధానమైనటువంటి అంశాన్ని మీకు చెప్పగలనండి. ఖండించదగినటువంటిది, దగ్గుబాటి పురంధేశ్వరి గారు ఏ జిల్లాకి ఏ అధికారిని నియమించాలో చెప్పారనేటువంటి ఒక సాక్షి, అబద్ధాలకు సాక్షి అనేటువంటి ఒక సాక్షిలో ప్రచారం చేశారు. వారు కూడా సాక్షి అభిమాని కాబట్టి, వాళ్ళ సొంతది కాబట్టి వాళ్ళు అదే అబద్ధాన్ని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తారు. ఏ రాజకీయ పార్టీ అయినా ప్రజాస్వామ్యంలో తనకు కలిగినటువంటి ప్రజాస్వామ్యయుతమైనటువంటి ఇబ్బందులు ఏవైతే ఉంటాయో వాటిని సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో వాటికి చర్య తీసుకోమని చెప్పని మనం ఫిర్యాదు చేస్తాం. ఇది సహజం.
ఓకే.
ప్రతిపక్ష నాయకుడుగా జగన్మోహన్ రెడ్డి ఆయన నాకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీసుల మీద నాకు నమ్మకం లేదు అని చెప్పినటువంటి వారు వారు. ఆనాడు ఆయన చెప్పిన తర్వాత, ప్రజలు ఇచ్చినటువంటి అధికారం చేతికి దక్కిన తర్వాత అదే అధికారుల్ని అమ్మకానికి పెట్టుకున్నారనేటువంటి ఆలోచన ప్రజల్లో కలిగింది.
ఓకే.
ఫలితంగా ప్రజలు అనేక రంగాల్లో బాధపడ్డారు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇప్పుడు ఇందాక ఆయన చెప్పినటువంటి అంశం ప్రకారమే ఈసీ ఏం చేసింది?
ఓకే.
కేవలం దర్యాప్తు చేసింది. ఆ తర్వాత ఏం చేసింది? అధికారుల్ని చేసింది. కానీ అధికారులు ఉన్న ప్రభుత్వం ఏం చేసింది? వాళ్ళ మనుషులు వన్ టూ త్రీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మనుషుల్ని, సుబ్బారెడ్డి కాకపోతే వెంకటరెడ్డి, వెంకటరెడ్డి కాకపోతే పుల్లారెడ్డి, పుల్లారెడ్డి కాకపోతే నారాయణ రెడ్డి, వీళ్ళనే పంపించుకుంది తప్ప వీళ్ళు తప్ప ఇంకొకళ్ళు.
ఓకే.
ఈ చేసినటువంటి ఐపీఎస్లో దుర్మార్గమైనటువంటి రాజకీయం ఏంటంటే వీళ్ళు అవినీతికి పాల్పడ్డారు, ఆ అవినీతిలో వాళ్ళ అంశాల్లో వీళ్ళు కూడా మునిగి తేలారని చెప్పని ఒక ఐఏఎస్ ఐపీఎస్ అధికారిని మనం తీసుకెళ్లి ఫిర్యాదు చేస్తే అత్తేరి చూసారా ఈ అధికారి కాస్త దళితుడు, అంటే దళితుడు ఐపీఎస్ ఉండటం ఈ ప్రజలకు ఇష్టం లేదు కాబట్టి దళితుడి మీద ఫిర్యాదు చేశాడని చెప్పి వాదన లేపినటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన.
Okay.
వ్యవస్థలో ఇంత పాపమైనటువంటి ఆలోచన చేయగలిగేటువంటి శక్తి ఒక వైసీపీ మాత్రమే ఉందండి.
Okay. Okay okay.
అబద్ధాన్ని ప్రచారించేటువంటి ప్రక్రియ తీసుకోవటం కానీ, లేకపోతే వ్యక్తి మీద నిందలు మోసేటువంటి ప్రక్రియలో కానీ బాగా సక్సెస్ అయ్యామని చెప్పని వైసీపీ అనుకుంటుంది. నేటి సమాజం ఏం కోరుకుంటుందంటే సతీష్ గారు, మీరైనా నేనైనా రాజీవ్ గారైనా విద్యాసాగర్ గారైనా వ్యక్తి ముఖ్యం కాదు, ఈ వ్యవస్థ ముఖ్యం.
ఓకే. Okay.
వ్యవస్థని కాపాడుకోవాలంటే వ్యవస్థని కాపాడేటువంటి రాజకీయ పార్టీల యొక్క ఐకమత్యతో కూడినటువంటి ప్రజాప్రాయానికి సంబంధించినటువంటి అభివృద్ధి కావాల్సి.
రైట్ బాజీ గారు, ఖచ్చితంగా మీరు విద్యాసాగర్ గారు లేవనెత్తినవి కొండ రాజు గారితో మాట్లాడదాం. అయితే మీకు సంబంధించి మరో ఏంటంటే కూటమిలో కొన్ని సీట్లకు సంబంధించి అభ్యర్థులు మారచ్చన్న ప్రచారం బలంగా సాగుతోంది. ఆల్రెడీ రఘురామ కృష్ణరాజు ఈరోజు ఉండిలో నామినేషన్ వేయబోతున్నారంటున్నారు. అలాగే మీ పార్టీకి చెందిన తపన్ చౌదరికి దెందులూరు టికెట్ ఇవ్వబోతున్నారని ఒక ప్రచారం జరుగుతుంది. దానిపై ఏం చెప్తారు?
సార్, ఇక్కడ రాజకీయ పార్టీ వ్యవస్థలో వ్యక్తులు ఎవరైతే రాజకీయాల్లో నిలబడాలి, గెలవాలి, ప్రజా ప్రత్యక్ష ఎన్నికల్లో పాల్గొనాలనేటువంటి ఆలోచన కలిగిన ప్రతి వ్యక్తి కూడా ఏదైతే గెలుస్తుంది అనేటువంటి నమ్మకం ఉన్న పార్టీ వైపు పోరాటం చేస్తారు, పోరాడతారు.
ఓకే.
వాళ్ళు పోట్ల ఖచ్చితంగా వాళ్ళ అవకాశం దక్కించుకోవడం కోసం ప్రయత్నాలు చేస్తారు సార్. సుజనా చౌదరి గారు చేయ తపనా చౌదరి గారు చేయనివ్వండి, లేకపోతే మన యొక్క రఘురామకృష్ణరాజు గారు చేయనివ్వండి, వీళ్ళిద్దరూ కూడా అక్కడ ఉన్నటువంటి స్థానాల్లో అవకాశం వస్తే పార్లమెంట్కి వెళ్ళాలని వాళ్ళు ప్రయత్నం చేస్తారు, అసెంబ్లీకి వెళ్ళాలని వాళ్ళు ప్రయత్నం చేస్తారు, గెలిచిన తర్వాత మంత్రులు కావాలని ప్రయత్నం.
రఘురామకృష్ణరాజు.
ఇది సహసిద్ధమైనటువంటి అంశమేనండి, ఇదేం పెద్ద భిన్నమైనటువంటి కాదు. కాకపోతే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే గెలుస్తాము అనేటువంటి నమ్మకం బలంగా ఉన్నప్పుడు పోరాటం ఉంటుంది, సీటు కావాలని. ఇదే ప్రక్రియ ఇవాళ అధికారంలో ఉన్నటువంటి పార్టీలో ఎందుకు జరగట్లేదు అని అంటే, బాబు టికెట్ దేవుడైనా నీ టికెట్ తీసుకున్న కాడి నుంచి వీక్ మోగేదాకా డబ్బులు మోత అవుతుంది తప్ప తర్వాత వచ్చే ఉపయోగం ఏం లేదు. ఎమ్మెల్యే గెలిచిన తర్వాత పనిలేం లేదు, ఎవరికి దండం పెట్టే పని లేదు, నాకు దండం పెట్టే జనం లేరు, వాలంటీర్లకు దండం పెట్టే జనం ఉన్నారు తప్ప నా ఇంటికి వచ్చేసేవాడు లేదు. ఓట్లు ఖర్చు ఏమో నేను పెట్టుకోవాలి, లేకపోతే తెల్లారి నాయకుడేమో వాలంటీర్ అవుతాడు.
ఓకే ఓకే
మేము గెలిచినా, ఎంపీపీ గెలిచినా, ఒక కార్పొరేటర్ గెలిచినా, వార్డు నెంబర్ గెలిచినా మాకు వచ్చేది ఏమీ లేదు ఉపయోగం, ఆ పదవి అనేటువంటి పేరు తప్ప మా పరిగించే నాయకుడు లేనటువంటి పరిస్థితి వైసీపీలో ఉంది.
ఓకే ఓకే
అందుకే టికెట్ల కోసం డిమాండ్ లేదు. మీ కన్క్లూజన్ ఒక మాట చెప్తానండి. ఏబి వెంకటేశ్వరరావు అనేటువంటి ఒక అధికారిని చిత్రహింసలు ఎన్ని పెట్టాలో అన్ని పెట్టి సుప్రీంకోర్టుకి వెళ్ళి తన మీద యుద్ధం చేసింది ఈ ప్రభుత్వం.
ఓకే
అదే వైఎస్ రాజశేఖర గారు పాదయాత్ర చేస్తే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక ఐఏఎస్ ఎవరైతే ఉన్నారో ఆ పాదయాత్రలో దండేసి ఎదురెళ్ళి ఎదురెళ్ళి దండేసినప్పుడు అప్పుడు ప్రభుత్వం పక్కన పెడితే ఈ వైసీ వైఎస్ఆర్ వచ్చిన తర్వాత ఏడేళ్ల పాటు అతను కడప జిల్లా కలెక్టర్ చేసి ఇప్పుడు చీఫ్ సెక్రటరీ హోదాలో కూర్చో కూర్చోబెట్టినటువంటి ఈ ప్రభుత్వం అధికారుల్ని రాజకీయంగా విడదీసినప్పుడు, ఈ అంశం మీరు కంక్లూజన్ చెప్పాలండి, అధికారులను రాజకీయంగా విడదీస్తే వాళ్ళ ఫలితంగా శ్రీలక్ష్మి లాగా జైలుకి వెళ్తారు, లేకపోతే కోర్టు ముందు వెళ్ళి చేతులు కట్టుకొని నుంచుంటారు.
ఓకే okay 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 okay
ఇలా చేసేటువంటి పోకడ పోయింది వైఎస్ఆర్ దగ్గర నుంచి వైసీపీ ప్రభుత్వం తప్ప మిగతా ప్రభుత్వాలు కాదని వాస్తవం అండి.
okay right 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 okay okay చాలా సందర్భాల్లో ఇవి మనం మాట్లాడుకున్నాం. విద్యాసాగర్ మన రాజీవ్ గారితో మాట్లాడే ముందు విద్యాసాగర్ గారు గారు
ఫైనల్ అంతే అంతే సార్.
సార్ సార్ నేను ఒక మాట చెప్పగలను ఏంటంటే, మనం ఏమో లేదు కానీ సోదరుడు కొండరాజు గారు చెప్తున్నట్టు అయితే ఆర్గ్యుమెంట్ ఫుల్ పీకు, లేకపోతే అంతకు మించినటువంటి వీకు.
షేక్ బాజీ గారు.
ఇక్కడ నేను ఒక విషయం వీక్ ఎందుకు అంటున్నానంటే, దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి ఇరవై తొమ్మిది పార్టీల ఎన్డీఏ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో ఏ ఒక్క అధికారైనా ఆరోపణలకు గురై జైలుకి వెళ్ళారా, కోర్టు అభిశంసపడ్డారా, అది ఆయన ఆన్సర్ తర్వాత చెప్పుకోమనండి. ఇక్కడ నేను ఇంకోటి ఏమంటానంటే, నేను జగన్మోహన్ రెడ్డి అనబడేటువంటి నేను నా మీద దొంగగా ఆరోపణలు రాబడ్డాయి కాబట్టి నన్ను మంచికో చెడుకో తీసుకెళ్లి జైల్లో పెట్టారు కాబట్టి నాతో పాటు ఉన్నటువంటి అధికారులు, నాతో పాటు ఉన్నటువంటి మిగతా ప్రతిపక్షాలు అందరూ జైల్లో ఉండాల్సిందే.
అందరూ అదే విధంగా అనిపించుకోవాల్సింది అనేటువంటి లక్ష్యం ఉందనుకోండి, అది ప్రజలకు అర్థమైన రోజున ఏమవుతుందంటే అది పైశాచికం అవుతుంది.
ఓకే.
ఇక్కడ నేనేమంటానంటే రిటైర్మెంట్ అయిపోయేటువంటి ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు వాళ్ళు రిటైర్మెంట్ తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులతో ఫ్యామిలీతో కాలం గడపాలి కానీ కర్మ కానీ అంత పెద్ద చదువు చదువుకున్నటువంటి ఆఫీసర్లు కాస్త జీవితం శర్మాంకంలో ఖైదీలతో కాలం కలిపేటువంటి కర్మ రాకూడదు అంటాను. ఆ పరిస్థితి ఎందుకు ఈ ప్రభుత్వ వ్యవస్థలు కల్పిస్తున్నాయనే దాని మీద ఆలోచించి ఆయన చెప్పాలి.
ఓకే. అంటే షేక్ బాజీ గారు అన్నీ అన్నీ ఒకే తాను మొక్కలే, అన్నీ ఒకే తాను మొక్కలే అన్నట్టు
అది తప్పు చేస్తే ఏ వ్యవస్థ అయినా ఏ నాయకుడైనా
చంద్రబాబు కూడా మనోడితో
చాలా చోట్ల చాలా
ఎందుకు అవుతుంది?
గడపలేక చెప్పకూడదు
ఎందుకు
ప్రభుత్వాల్లో
తిన్నాడు, అది కూడా ఒప్పుకోండి
ఎందుకు సార్ ఇక్కడ ఒక మాట చెప్పాలి సతీష్ గారు, మీకు మీకు
చాలా ప్రభుత్వాల్లో నేను ఓపెన్గా చెప్తున్నా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఓపెన్గా చెప్తున్నాను. ఇక్కడ ఐఏఎస్ అధికారులు అందరినీ కించపరచడం, ఐపీఎస్ అధికారులను, అఖిల భారత సర్వీస్ అధికారులను కించపరచడం కాదు, కానీ చాలా చోట్ల ఈ తరహా ఉదంతాలు బయటపడుతున్నాయి కదా, చాలా రాష్ట్రాల్లో బయటపడుతున్నాయి. ఐఏఎస్లా ఐఆర్ఎస్ అని వ్యవహరిస్తున్నారన్న ఉదంతాలు క్లియర్ కట్గా చూస్తున్నాం. కొన్ని చోట్ల అయితే కోట్లకు పడగలెత్తే వాళ్ళు, కొన్ని చోట్ల ఐఏఎస్లుగా ఉన్నవాళ్ళు రిటైర్ అయిపోయిన తర్వాత పెద్ద పెద్ద రియల్ ఎస్టేట్ కంపెనీలు పెట్టి నడు నడుపుతున్న వాళ్ళు, పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు నిర్మిస్తున్న వాళ్ళు, ఎన్నికల్లో భారీ ఖర్చు పెట్టి పోటీ చేస్తున్న వాళ్ళు, ఈ డబ్బంతా ఎక్కడ సార్ ఐఏఎస్లకి, ఐపీఎస్లకి, అఖిల భారత సర్వీస్ అధికారులకి?
సార్.
సార్ మీకు
శాశ్వత జీవితం
నేను అందుకంటున్నా అన్నీ ఒకే
మీకు రెండు విషయాలు
మనవలతో గడపాల్సిన
తాను మొక్కలు అంటున్నాను.
మీకు చెప్పేస్తాను సతీష్ గారు.
ఏ రాష్ట్రంలో చూసినా ఈ తరహా సంఘటనలు జరుగుతున్నాయి, ఒకటి రెండు రాష్ట్రాలు మినహాయిస్తే.
సతీష్ గారు చిన్న సబ్మిషన్, నన్ను అలౌ చేయండి, చిన్న సబ్మిషన్, ఒక్క సబ్మిషన్ సార్, ఒక్క సబ్మిషన్ బాజీ అన్న, ఒక్క submission if you allow me, మీరు అలౌ చేస్తేనే చెప్తాను చిన్న సబ్మిషన్.
సతీష్ గారు సతీష్ గారు
Can I?
చెప్పండి.
ఎస్. ఇప్పుడు అధికారులు ఎవరో రిటైర్మెంట్ కి దగ్గరగా ఉండి శాశ్వత జీవితం పిల్లలతోనో మనవలతోనో గడపాల్సిన వాళ్ళు జైల్లో గడుపుతున్నారని చెప్పి ఎంతో బాధపడుతున్నారు. చాలా బాగుంది మీ సానుభూతి ఐఏఎస్ల పట్ల. మరదే సానుభూతి మీ పార్ట్నర్ చంద్రబాబు మీద కూడా చూపించండి. ఆయన కూడా మనవలతోనో శాశ్వత జీవితంతోనో హాయిగా గడపాల్సిన వాళ్ళు యాభై రోజులు చెప్పకూడదు జైల్లోంచి వచ్చాడు కదా. అంటే అక్కడ వెళ్ళినటువంటి ఐఏఎస్ అధికారులు కూడా ఎవరికి శిక్షలు పడిపోలే కదా.
దెబ్బకు దెబ్బ.
Okay okay okay
ఎవరైనా ఎక్యూజ్డ్ గా వెళ్ళాడు, బెయిల్ ఎట్టుకుని వచ్చాడు.
ఇక్కడ ఒకటండి సతీష్ గారు
మీ చంద్రబాబు ఎక్యూజ్డ్ గా వెళ్ళాడు, బెయిల్ ఎట్టుకుని వచ్చాడు.
okay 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 Raju గారు రాజు గారు ఒక్క నిమిషం.
చెప్పండి, చంద్రబాబు కూడా పెద్ద అవినీతి పరుడు, చంద్రబాబు జైల్లో చెప్పకూడదు వచ్చాడు, చంద్రబాబు శాశ్వత జీవితం జైలుకి అంకితం, చంద్రబాబు
సతీష్ గారు
ఓకే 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 ఓకే
గురించి మాట్లాడి ఐఏఎస్ గురించి కూడా
సతీష్
ఒక్క ఒక్క నిమిషం ఒక్క నిమిషం, ఇప్పుడు ఆ
మాట్లాడండి.
గారు సతీష్ గారు
కామెంట్స్ వద్దు.
అంతేకాదు మీకు నచ్చలేనటువంటి మామే బుర్ర జల్లడానికి మీ యొక్క పార్ట్నర్ని ప్రొటెక్ట్ చేసుకోవడంలో భాగంగా ఈ రకమైనటువంటి
ఓకే
అయిపోయింది అయింది అయిపోయింది ఆయన
right right
conflict statement
submission మళ్ళీ లీడ్
right Baji గారు
ఇవ్వకూడదు మీ విజ్ఞప్తి.
తీసుకున్నాడు ఆయన.
బాజీ గారు బాజీ గారు
సతీష్ గారు సతీష్ గారు ఒక మాట నేను ఏమంటానంటే, నేను మీకు ముందు క్లియర్ గా చెప్పా, నన్ను దొంగ అన్నారు కాబట్టి నా ఎదుటి వాళ్ళని కూడా దొంగ అనేటువంటి అధికారాన్ని అడ్డం పెట్టుకుని చేసేటువంటి క్రమంగా మారితే ప్రజలు తెలుసుకున్న రోజు అసలు విలువలు బయటకు వస్తాయి, పైసలు ఎక్కువ బయటకు వస్తాయి. ఈ విషయాన్ని ఎవరైనా సరే ఒప్పుకోవాల్సిందే.
నేను అదే అడుగుతున్నా సార్, నేను ఎవరిని సమర్థించట్లేదు, కానీ నేను అదే అడుగుతున్నా, అధికారులు అందరూ శుద్ధపోసలా?
రెండు మీరు ఏమంటారంటే
అఖిల భారత సర్వీస్ అధికారులు అందరూ శుద్ధపోసలా? కొందరు నిజాయితీగా పనిచేసే వాళ్ళు ఉన్నారు.
మీకు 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 ఉదాహరణ చెప్తాను సార్.
కెమ్కా లాంటి అధికారులు నిజాయితీగా పనిచేస్తే డెబ్బైకి పైగా బదిలీలు జరిగాయి.
సతీష్ గారు ఒక ఉదాహరణ చెప్తాను మీకు. సతీష్ గారు
చాలామంది ఐఏఎస్ అధికారులు కులం పేరుతో ప్రమోషన్లు కొట్టేవాడు, కోట్లకు పడగలెత్తేవాళ్ళు, రియల్ ఎస్టేట్ కంపెనీలు నడిపేవారు, పెద్ద పెద్ద ఎంఎన్సీస్లో పార్ట్నర్స్గా వచ్చేవాళ్ళు. అంటే ఐఏఎస్ ఐపీఎస్ అంటే ఎంత గౌరవిస్తాం సార్ మనం?
ఈ
ఒక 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 అద్భుతంగా చూసే వ్యవస్థని చాలామంది అధికారులు ఎందుకు దిగజారిపోతున్నారు?
కాన్స్టిట్యూషన్ మీద
సరే, రాజకీయ వ్యవస్థ కొందరు రాజకీయ నాయకులు ప్రభావితం చేస్తున్నారు అనుకుందాం, ప్రభావితం అయిపోతారా?
సార్ అది చెప్పండి సార్. కరెక్ట్. ఇప్పుడు మీకు ఒక మాట చెప్తాను సార్, మీకు ఉదాహరణ చెప్తాను వినండి. శ్రీలక్ష్మి గారి కేసులో రత్నప్రభ గారని మా పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి ఐఏఎస్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వారితో సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు మన ప్రభుత్వం రాబోతుందమ్మా, మీకు మళ్ళీ పోస్టింగ్ వస్తుంది, మీరు తొందరపడమాకండి అంటే నేను ఈ అవినీతి ఊచులో సంతకం పెట్టిన పాపానికి ఇరుక్కున్నాను కాబట్టి నేను బయటికి వెళ్ళిపోతానని చెప్పని ఆ కేసులో అప్రూవర్ గా మారినటువంటి I A S officer Bharatiya Janata Party candidate గా పార్లమెంట్ నిలబడ్డారు.
Okay
మీకు ఉదాహరణ చెప్తా ఉన్నాను. రెండోది, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎందుకు ఎన్నికల కమిషనర్ ఐఏఎస్ నిమ్మగడ్డ రమేష్ కుమార్ మీద ఎందుకు యుద్ధం చేశారో వాడు చెప్పుకోవాలి. కేవలం పార్టీ భావజాలం, కేవలం సామాజిక వర్గ భావజాలం, కేవలం నా మనిషి కాదనేటువంటి యుద్ధం చేసేటువంటి క్రమంలో Nimmagadda Ramesh Kumar ని వెంటాడి వేధించినటువంటి రాష్ట్రాలను తిరిగిన తర్వాత కూడా వేధించినటువంటి విధానం ఏదైతే ఉందో, ఒక ఐఏఎస్ ఆఫీసర్ మీరు మీ మాట వినకపోతే ఏం చేస్తారంటే మీరు చూపించినటువంటి విధానం చూడాలి.
okay
ఏబీ వెంకటేశ్వర గారి మీద చేసినటువంటి దాని గత ప్రభుత్వంలో పనిచేసినటువంటి
మరి ఆయన ఎన్నికల సంఘం ప్రధాన అధికారిగా ఉండి సుజనా చౌదరి లాంటి నేతలను ఆ సమయంలో కలవటం కరెక్టేనా?
అది అడగండి సతీష్ గారు, అది అడగండి, మళ్ళీ
ఏ సార్ ఏది
ఆయన ఎన్నికల సంఘంలో బాధ్యతల్లో ఉండి సుజనా చౌదరి లాంటి నేతలను కలవటం కరెక్టేనా?
ఇంకొకసారి అడగండి. ఆయన చెవుల్లో పడ్డ తుక్కు వదిలేలా అడగాలి మీరు అటువంటిది.
నేను అదే చెప్తున్నా.
సార్
ఇప్పుడు మన వరకు వస్తే ఒకలాగా, వేరొకరికి వస్తే ఒకలాగా కాదు, అన్నీ ఒకే తాను మొక్కలు అన్నట్టుగా అన్ని ప్రభుత్వాల్లో ఇది జరుగుతుంది అంటున్నాను నేను.
మీకు వ్యక్తిని కలవ సార్ ఇక్కడ సతీష్ గారు సతీష్ గారు నేను ఒక మాట చెప్తానండి. ఈ రాష్ట్రంలో ఎన్నికల కమిషనరా ముఖ్యమంత్రి, నేనా ముఖ్యమంత్రి అని చెప్పి ముఖ్యమంత్రి తన స్థానాన్ని దాటి గవర్నర్ బంగ్లాకి వెళ్ళి మాట్లాడినప్పుడు ఎన్నికల కమిషనర్ ఉన్నటువంటి వ్యక్తి వ్యక్తులతో మాట్లాడితే ప్రభావితం అయిపోద్ది అనేది చాలా తప్పు
Okay okay okay
అది
అవుతుందండి. అది వ్యవస్థను
right right
అంటే మీ మిత్రులను ఒప్పుకున్నారు మొత్తానికి, శబాష్,
ప్రభావితం చేసేటువంటి ముఖ్యమంత్రి చేసినటువంటి తప్పు కన్నా
right
great.
భిన్నమైంది ఏం కాదు.
right right right.